తెలుగు స్వాగతం ప్రేమ పేరుతో మోసం చేసిన యువకుడు ప్రియుడి ఇంటి ముందు యువతి ఆందోళన ప్రేమించి మోసం చేసి అన్ని విధాలుగా వాడుకొని ఇప్పుడు వదిలేశాడంటూ ఓ యువతి ప్రియుడి ఇంటి ఎదుట ఆందోళన చేపట్టింది వజ్రకరూర్ మండలం కొనగండ్ల కొనగొండ్ల గ్రామానికి చెందిన యువతి గొరవ అనిత అదే గ్రామంలో వాలంటీర్ గా పనిచేస్తున్న సమయంలో కొనగొండ్ల గ్రామానికి చెందిన చాకలి సంజీవ్ అనే యువకుడు ఆమెను నమ్మించి మాయమాటలు చెప్పి వీరిద్దరూ గత ఐదు సంవత్సరాలుగా ప్రేమించుకున్నారు వీరి పెళ్లి ఒక గదిలో చేసుకున్నారని ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు ఆమె దగ్గర ఉండి తర్వాత ఆమెను వాడుకొని వదిలేశాడని యువతి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు అతనిపై కేసు నమోదు చేసి జైలుకు వెళ్లి వచ్చిన తర్వాత అతని కుటుంబం వేరే యువతితో పెళ్లికి సిద్ధం చేయగా శుక్రవారం గొరవ అనిత ప్రియుడి కుటుంబ సభ్యుల ఇంటి దగ్గరికి వెళ్ళి వేరే పెళ్లి చేసుకోకూడదని ప్రియుడి ఇంటి ముందు యువతి ఆందోళన చేసింది యువకుడి కుటుంబం తిరగబడటంతో ఆమె వజ్రకరూర్ పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసింది సదరు యువతి గొరవ అనిత తనకు న్యాయం చేయాలంటూ ఆమెతో పాటు కొంతమంది మహిళలు మద్దతు తెలిపారు తనను ప్రేమించిన అబ్బాయితోనే పెద్దల సమక్షంలో పెళ్లి చేసి న్యాయం చేయాలని బాధితురాలు అనిత పోలీసులను కోరింది గత ఐదేళ్ళ నుంచి ఒక అబ్బాయిని నేను జాబ్ చేసుకున్నాను ఆ అబ్బాయి కూడా నన్ను జాబ్ చేస్తున్నాడు ఫైవ్ ఇయర్స్ దాకా పెళ్లి చేసుకుంటామని చెప్పి అఫీషియల్గా నన్ను బెంగళూరు పిలుచుకొని పోయి అక్కడ పసుపు తాడు కట్నాడబెట్టినందు తర్వాత అఫీషియల్గా నేను మా వాళ్ళకి చెప్పి పెళ్ళి చేసుకుంటానని చెప్పి ఈరోజు నాకు చేసుకోను అని ఈరోజు వెనక్కి వాళ్ళ వాళ్ళమ్మ మాట వాళ్ళ మాట విని ఫస్ట్ నా చావుకు కారణమైతే వాళ్ళమ్మ వాళ్ళన్న ఇతను కేసు కట్టినాను గతంలో సంవత్సరం అయింది కానీ పంచాయతీలు పిలిస్తే ఎన్ని పంచాయతీలు పిలిస్తే అన్ని పంచాయతీలకి పోయినాను పంచాయతీల సమక్షంలో పెద్ద సమ పెద్దల సమక్షంలో నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి వచ్చినాడు తర్వాత పెద్దలు పెద్దలు ఫోన్లు చేస్తుంటే ఫోన్లు ఇప్పకున్నట్లు ఒకది కేసు కోర్టులో నడుస్తుంది కదా ఫోట్లోనే చూసుకుందామే అన్నాడు ఫోటోలో చూసుకునే అతను ఎందుకు పెద్దల సమక్షంలో పంచాయతీలు చేసి పెళ్లి చేసుకుంటానని ఒప్పుకొని వచ్చినాడు ఆ రోజు కూడా కేసే ఉంది కదా ఈ రోజు కేసు ఉందనే మాట మాట్లాడుతున్నాడు అతని పేరు వచ్చేసి రాయుడు బీటెక్ చదివినాడు ఇప్పుడు ఆ అబ్బాయి అన్ని విధాలుగా నన్ను వాడుకొని ఫిజికల్గా మనీ పరంగా అన్ని విధాలుగా నన్ను వాడుకొని ఈ రోజు నన్ను పెళ్లి చేసుకునేకి వద్దు నువ్వు మీకు మీకు మా క్యాస్ట్ కాదు ఏజ్లో పెద్ద పెళ్ళైనా అది ఇది అనుకుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పినట్లు వినుకుంటా వాళ్ళ అసలు అమ్మాయిని పెళ్ళి చేసుకోవాలనుకున్నారు నేను వాళ్ళ వాళ్ళకు కూడా చెప్పుకొచ్చినాను అసలు కేసులో కోర్టులో కేసు నడుస్తుంది మీరు ఎట్లా ఇస్తారు మీ అమ్మాయిని ఇచ్చినారంటే మీ మీద కేసు పెడతానని చెప్పడం జరిగింది మళ్ళీ వాళ్ళు ఇప్పుడు ఏమనుకుంటున్నారో నాకైతే తెలీదు ఆ అబ్బాయి అయితే ఒక నెల కింద మీ మోసుకొని పోయినాడు పెళ్లి చేసుకుంటానని పెద్దల సమక్షంలో ఈ రోజు ఇంటికి వెళ్తే నన్ను కొట్టి వాళ్ళ అమ్మ వాళ్ళంతా గేర్లో వాళ్ళంతా నన్ను కొట్టి పంపిస్తున్నారు ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చినాను సార్ దగ్గర మాట్లాడదామని వచ్చినాను ఇప్పుడైతే ఆ అబ్బాయి అయితే నన్ను పెళ్ళే చేసుకోవాల్సిందే ఆ అబ్బాయి పెద్దల సమక్షంలో ఒప్పుకొని వచ్చినాడు కాబట్టి ఇప్పుడు నన్ను పెళ్ళే చేసుకోవాల్సిందేది నాకు న్యాయం జరగాలని నేను పోలీస్ స్టేషన్కి వచ్చినాను కొనుగొన్న గ్రామానికి మేము వచ్చాము అంతా మహిళా సమస్య జరిగింది కాబట్టి ఆమెను గత ఐదేండ్లుగా సంజీవ్ రాయుడు అని ఒక అబ్బాయి ప్రేమించి శారీరకంగా మానసికంగా అన్ని విధాలుగా వాడుకొని ఈ రోజు పెళ్లి విషయం వచ్చేసరికి నా పొద్దు అంటూ అమ్మాయిని ఫ్రెండ్స్ గురి చేస్తున్నాడు గత సంవత్సరము కోర్టు కూడా వెళ్ళడం జరిగింది వాళ్ళు అయితే పోయిన నెల డిసెంబర్ నెల వచ్చి సంజీవ్ రాయుడు పెద్ద మూడు సంవత్సరం కేసు వద్దు కోర్టులు వద్దు నేనైతే పెళ్లి చేసుకుంటాను అమ్మాయిని అని చెప్పాడు వాళ్ళ పెద్దలు వచ్చి సెటిల్మెంట్ కూడా మాట్లాడారు ఇంత అమౌంట్ ఇస్తామని ఏ తప్పు లేనప్పుడు సెటిల్మెంట్ కు అతను మాట్లాడదు కదా వాళ్ళు కూడా మాట్లాడరు ఈ రోజు ఈ అమ్మాయి తరఫున మేము వాళ్ళ గ్రామానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఏరియాలో మొత్తం వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు మొత్తం కూడా కలిసి మా మీద దాడికి పాల్పడినారు మేము ఎంత చెప్పినా కానీ వినటం లేదు మమ్మల్ని లాగడము చేశారు దయచేసి పోలీసు వారు అంటే కోరుకుంటున్నాము